ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ బోర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు, లా ఆఫ్ అట్రాక్షన్స్ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అమావాస్య రోజు, పౌర్ణమి రోజు, పంచమి, అష్టమి తిథులలో మనం చేసే పరిహారాలకు చాలా అంటే చాలా శక్తి ఉంటుందండి. అలాగే రేపు అమావాస్య, రేపు కార్తీక అమావాస్య చాలా చాలా శక్తివంతమైన అమావాస్య అండి. వంద సంవత్సరాలకు ఒక్కసారి వచ్చేటువంటి చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ మూడు వస్తువులు గనక అమావాస్య గడియలు పెట్టేలోపు మనం ఇంటికి తెచ్చుకుంటే గనక మన ఇంట్లో ఎప్పుడూ కూడా డబ్బు అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. డబ్బు అనేది నిల్వ ఉంటుంది, ఖర్చులు అనేటివి తగ్గుతాయి, తన ఆదాయం అనేది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ మూడు వస్తువులు ఏంటి, అమావాస్యలోపు తెచ్చుకోవాల్సిన వస్తువులు ఏంటి అనేది ఈ వీడియోలో మీతో పూర్తిగా షేర్ చేయబోతున్నాను. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున ఈ మూడు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే గనక మనకు లక్షల్లో డబ్బు అనేది చేరుతుంది. కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు పోతాయి, ధన లాభం కలుగుతుంది అని మన పురాణాలు కూడా చెబుతున్నాయి. ధనానికి సంబంధించిన సమస్యలు ఉన్నవారు కానీ, డబ్బు లేదు అని బాధపడేవారు ఎవరైనా సరే వాళ్ళందరికీ కూడా కోరుకునే విధంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు అలాగే ఖచ్చితంగా ఈ అమావాస్య రోజున ఈ వస్తువులను మనం తెచ్చుకుంటే గనక చాలా చాలా మంచి రిజల్ట్ అయ్యేది ఉంటుందండి. అదృష్టం, ఐశ్వర్యం, వీటితో పాటు మీ జీవితంలో సమస్యలు ఏవైనా సరే ఉన్నాయి అంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. అమ్మవారు మీ ఇంటిలో అడుగుపెట్టి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మరి ఇంతకీ ఈ అమావాస్య రోజున మనం కొని తెచ్చుకోవాల్సిన మొదటి వస్తువు ఏమిటి అంటే కల్లుప్పు. కల్లుప్పు ప్యాకెట్ అనేది ఉంటుంది కదండి, ఆ కల్లుప్పు ప్యాకెట్ అనేది మనం ఖచ్చితంగా అమావాస్య రోజున కొని ఇంటికి తెచ్చుకోవాలి. ఇలా కొని తెచ్చుకుంటే గనక మనకు తరతరాలకు తరగని ఆస్తి అనేది వస్తుంది. చాలా శక్తివంతమైన ఈ అమావాస్య రోజున ఈ కల్లుప్పు ప్యాకెట్ అనేది ఇంటికి మనం కొని తెచ్చుకోవటం వలన చాలా మంచి అనేది జరుగుతుందండి.
కల్లుప్పు అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కల్లుప్పు అనేది మనం రాతి ఉప్పు అని, రాక్ సాల్ట్ అని వివిధ ప్రాంతాలలో రకరకాలుగా మనం పిలుచుకుంటూ ఉంటాం. అలా ఈ కల్లుప్పు ప్యాకెట్ అనేది మనకు అంగట్లో ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ అమావాస్య రోజు గుర్తు పెట్టుకొని ఒక కల్లుప్పు ప్యాకెట్ అనేది కొని ఇంటికి తెచ్చుకోండి. దానిని మనం వంటల్లో వాడుకోవచ్చు, లేదు అంటే మనం పరిహారాలు చేస్తూ ఉంటాం అమావాస్య రోజు, పౌర్ణమి రోజు, శుక్రవారం రోజు, ఇలాంటి పరిహారాలకు కూడా వాడుకోవచ్చు. అమావాస్య రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే గనక డబ్బు సమస్యలన్నీ కూడా పోతాయి. కాబట్టి ఆర్థిక బాధలన్నీ తొలగిపోయి ధనలాభం కలగాలి అంటే కల్లుప్పు ప్యాకెట్ అనేది ఈ అమావాస్య రోజున కొని ఇంటికి తెచ్చుకోండి. మీకు అదృష్టంతో పాటు ఐశ్వర్యం కూడా కలిసి వస్తుంది. ఇక మనం రెండో వస్తువు ఏంటి అంటే లవంగాలు. ఈ అద్భుత అమావాస్య రోజున లవంగాలను మనం కొని తెచ్చుకుంటే గనక లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకు సులభంగా కలుగుతుంది. మనకు కోట్ల సంపాదించుకునే అవకాశాలు అనేటివి వస్తాయండి. లవంగాలను కొని తెచ్చుకుంటే కనీసం ఒక చిన్న ఐదు రూపాయల ప్యాకెట్ అయినా కూడా ఉంటుంది. ఆ ఐదు రూపాయల ప్యాకెట్ అయినా సరే మన కిరాణా షాపుల్లో, చిన్న మన ఇళ్ళ పక్కన ఉన్న అంగట్లో కూడా దొరుకుతుంది. కాబట్టి వీటిని తెచ్చుకొని మనం వంటల్లో ఉపయోగించుకోవచ్చు. అలాగే వారాహి అమ్మవారికి పరిహారాలు చేస్తూ ఉంటాం కదా, ఆ పరిహారాల్లో కూడా మనం ఈ లవంగాలు అనేటివి వాడుకోవచ్చు. ఎవరైనా సరే మనకు దూరమైన బంధాన్ని కలపటానికి కావచ్చు, ఇలాంటి నరదిష్టి పోగొట్టుకోవడానికి కావచ్చు, ఈ లవంగాలు అనేటివి చాలా బాగా ఉపయోగపడతాయి. ముఖ్యంగా మనం ఈ అమావాస్య రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి మనం శుచిగా స్నానం చేసి ఇంట్లో పూజ గదిలో దీపారాధన అనేది చేసుకోవాలి. చాలామంది అమావాస్య రోజున దీపం పెట్టుకోకూడదేమో, పూజలు చేయకూడదేమో అనే అనుమానం అనేది చాలామందికి ఉందండి. ఖచ్చితంగా లక్ష్మీ పూజ చేయకూడదు అని భావిస్తారు. కానీ అమావాస్య రోజున తప్పనిసరిగా లక్ష్మీ పూజ అనేది చేసి మనం దీపారాధన చేసుకోవాలి. అలా చేస్తే గనక అమ్మవారు ఐశ్వర్యాన్ని ఇస్తారు. కనుక తప్పనిసరిగా ప్రతిరోజు కన్నా కూడా ఈ అమావాస్య రోజున దీపం పెట్టి ఈ దీపంలో ఈ రెండు లవంగాలను కూడా వేయండి. ఇలా ఈ రెండు లవంగాలు వేసి దీపం పెడితే కనుక ఆ దీపాన్ని అమ్మవారు స్వీకరించి మన కోరికలను నెరవేరుస్తారు. అలాగే అమావాస్య రోజు మీరు కూడా ఒక లవంగాన్ని నోట్లో వేసుకొని దాన్ని చప్పరించి తినడం వలన మనకున్న గ్రహ దోషాలు అలాగే ఆరోగ్య సమస్యలు కూడా పోతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు అనేటివి వస్తాయండి. ఇక అమావాస్య రోజున చిన్న లవంగాల ప్యాకెట్ అయినా సరే కొని తెచ్చుకొని ఆ ల ఆ లవంగాలలో నుండి మూడు లవంగాలు తీసి రెండు లవంగాలు దీపంలో వేసి ఇంకొక లవంగాన్ని మీరు తినండి. లవంగాలను వంటగదిలో పెట్టుకొని వంటల్లో వాడుకోండి. అమావాస్య రోజు లవంగాలు తెచ్చుకోవటం వలన ఖచ్చితంగా అదృష్టం అనేది కలుగుతుంది. ఇక మూడవది ఏంటి అంటే లక్ష్మీ గవ్వలు. అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి లక్ష్మీ గవ్వలండి. లక్ష్మీ గవ్వలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. కనుక అమావాస్య రోజు ఐదు లక్ష్మీ గవ్వలను ఇంటికి కొని తెచ్చుకోండి. ఐదు పసుపు గవ్వలు తెచ్చుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేసుకొని ఆ తర్వాత ఈ గవ్వలను తీసుకొని వెళ్ళి బీరువా లాకర్లో పెట్టుకుంటే గనక మనకు డబ్బుకు లోటు అనేదే రాదు. మీ జీవితంలో సుఖ సంతోషాలతో నిండిపోతుంది. మీ ఇంట్లో అందరూ కూడా ప్రశాంతంగా ఉండగలుగుతారు. మన ఇంటి దగ్గరలో ఉన్న అన్ని పూజా స్టోర్స్లో ఈ లక్ష్మీ గవ్వలు అనేటివి దొరుకుతాయి. లేదండి మేము పల్లెటూరులో ఉన్నాం, మాకు దొరకవు కదా అనుకున్నప్పుడు ముందుగానే మనం తెలుసుకున్నాం కాబట్టి మనం టౌన్కి వెళ్ళినప్పుడు సాయంత్రంగానో ఏదో ఒక టైంలో మనం వెళ్ళి లక్ష్మీ గవ్వలను తెచ్చుకొని మనం పూజ చేసుకుంటే గనక ఖచ్చితంగా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది దొరుకుతుంది. ఈ గవ్వలు నరదృష్టిని తిప్పికొడతాయండి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది. కనుక ఈ అమావాస్య రోజున చక్కగా ఐదు గవ్వలను తెచ్చుకొని, అంటే లక్ష్మీ గవ్వలు, పసుపు రంగులో ఉండేటువంటి లక్ష్మీ గవ్వలను తెచ్చుకొని కాసేపు లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచి ఆ తర్వాత ఈ గవ్వలను తీసి ఎర్రటి వస్త్రంలో, అంటే మీరు రెడ్ క్లాత్ అనేది ఒకటి తీసుకొని దాంట్లో చుట్టి మీరు డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టండి. అంటే బీరువాలో కానీ, లాకర్లో కానీ, మీ గల్లా పెట్టెలో కానీ ఎక్కడైనా సరే ఈ విధంగా నెలకు ఒకసారి తీసి వాటిని శుభ్రం చేసి మళ్ళీ మీరు వాటిని ఇంకొక రెడ్ కలర్ క్లాత్లో చుట్టి ఆ బీరువాలో లాకర్లను అలా పెడుతూ ఉంటే కనుక మీకు ధనానికి లోటు అనేదే ఉండదు. కాబట్టి నెలకు ఒకసారి ఈ విధంగా చేస్తూ ఉండండి. ఖచ్చితంగా ఈ అమావాస్య రోజున ఈ ఐదు లక్ష్మీ గవ్వలను తెచ్చుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఉప్పు, లవంగాలు, అలాగే లక్ష్మీ గవ్వలు, ఈ మూడు వస్తువులను మనం ఈ అమావాస్య రోజు కొని తెచ్చుకుంటే సకల సంపదలు లభిస్తాయండి. ఈ మూడు వస్తువులు కొని తెచ్చుకోలేని వారు, అంటే మాకు ఉప్పు దొరుకుతుందండి, లవంగాలు కూడా దొరికాయి, లక్ష్మీ గవ్వలు దొరకలేదు అని అనుకునేవాళ్ళు కానివ్వండి, ఉప్పు దొరికింది లవంగాలు దొరకలేదు, మాకు కల్లుప్పు మాత్రమే దొరికింది అనుకునేవాళ్ళు ఎవరైనా సరే ఈ మూడింటిలో ఒక్క వస్తువు దొరికినా సరే చాలు, ఇంటికి తెచ్చుకొని మీరు ఈ విధంగా చేసినట్లయితే మీరు మంచి ఫలితాలు అయితే పొందుతారు. కాబట్టి తప్పనిసరిగా ఈ మూడు వస్తువులలో ఏదో ఒక్క వస్తువైనా ట్రై చేసి రేపు తెచ్చుకొని మీరు లక్ష్మీ పూజ చేసుకున్నట్లయితే తప్పకుండా మీకు లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు వారాహి అమ్మ అనుగ్రహం కూడా లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. Ammavari mahimalu, అమ్మవారి అద్భుతాలు అనేటివి మీరే చూస్తారు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.